హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నాను. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. అండ్ ఈ రీడింగ్ అన్ని రాసుల వారికి అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, సెపరేషన్లో ఉన్న వాళ్ళైనా కలిసి ఉన్న వాళ్ళైనా ఎవరైనా సరే. No contact situation. First recent పాస్ట్లో మీ రిలేషన్షిప్లో ఏం జరిగింది, ప్రజెంట్ ఏం జరుగుతుందన్న చూద్దాం. Recent past, page of swords, the emperor and three of pentacles. ఖచ్చితంగా మీ రిలేషన్షిప్లో నాకు థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ అనేది చాలా ఎక్కువగా కనిపిస్తుంది రీసెంట్ పాస్ట్లో, అట్ the same time ప్రెజెంట్లో కూడా. ఈ థర్డ్ పార్టీ ఫ్యామిలీ అవ్వచ్చు, లేదా ఫ్రెండ్ అవ్వచ్చు, లేదా వేరే పర్సన్ కూడా అయి ఉండొచ్చు. ఈ థర్డ్ పార్టీ మాట విని మీ రిలేషన్షిప్లో ఒక పర్సన్ ఇంకో పర్సన్ కంట్రోల్ చేయడానికి చూస్తున్నట్టయితే రీసెంట్ పాస్ట్లో కనిపిస్తుంది. సో ఎంపరర్ అంటే ఖచ్చితంగా వాళ్ళ మాటే వినాలి అన్నట్టు ఒక పర్సన్ బిహేవ్ చేయడం మీ రిలేషన్షిప్లో. ఖచ్చితంగా థర్డ్ పార్టీ మాటలు విని ఒక పర్సన్ ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు. ఇంకొక person anxiety, depression, over thinking, because page of swords, అవతల పర్సన్ ఏం చేస్తున్నారు, నాతో నెక్స్ట్ మినిట్ ఎలా బిహేవ్ చేస్తారు అని ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ మీ ఇద్దరి మధ్య ఈక్వల్ గివ్ అండ్ టేక్ కూడా లేదు రీసెంట్ పాస్ట్లో. ఎందుకంటే థర్డ్ పార్టీ ఎప్పుడైతే ఇన్వాల్వ్ అవుతారో రిలేషన్షిప్లో ఖచ్చితంగా అక్కడ మ్యూచువల్ అండర్స్టాండింగ్ అనేది తగ్గిపోతుంది. సో మీకు అదే జరిగింది రీసెంట్ పాస్ట్లో. And present wheel of fortune, six of pentacles and nine of wands. So present కూడా కొన్ని ఫియర్స్ అయితే ఉన్నాయి, మీ రిలేషన్షిప్ ముందుకు వెళ్తుందా లేదా అని ఇద్దరు ఆలోచించుకోవడం. అగైన్ ఇక్కడ థర్డ్ పార్టీ మీ ఇద్దరిని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి అయితే చూస్తున్నారు. బట్ ఇక్కడ కొంతమంది వేరే థర్డ్ పార్టీ కూడా కనిపిస్తున్నారు. వాళ్ళు ఏంటంటే మీరిద్దరు కలిసి ఉండడానికి హెల్ప్ చేస్తున్నారు. ఒక రకమైన థర్డ్ పార్టీ మీరు విడిపోవడానికి హెల్ప్ చేస్తుంటే ఇంకొకరు మిమ్మల్ని కలపడానికి అయితే చూస్తున్నారు. బట్ ఏదేమైనా కలపడానికైనా విడదీయడానికైనా ఫస్ట్ మీ ఇద్దరికి అండర్స్టాండింగ్ ఉండాలి. ఏ ప్రాబ్లం వచ్చినా ముందు మీరు సాల్వ్ చేసుకుంటే మీరు అసలు ఏ థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళక్కర్లేదు. అండ్ ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్య చాలా డిస్టర్బెన్సెస్ ఉన్నాయి, డిస్టెన్స్ ఉంది. అండ్ నైన్ ఆఫ్ వాండ్స్ అంటే ఖచ్చితంగా మీ ఇద్దరికి భయాలు ఉన్నాయి, ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి, రిలేషన్షిప్ ఏమవుతుంది అని. So again ego issues, the Empress energy under the deck. So మీ ఇద్దరిలో ఒక పర్సన్ మాత్రం చాలా చాలా స్ట్రబన్. సో మీరిద్దరు రైట్ నో చూద్దాం ఏమవుతుందో ఫ్యూచర్లో చూద్దాం, అసలు ఇప్పుడు రిలేషన్షిప్ ఎలా ఉంది కదా, ఫర్దర్గా ఎలా ఉంటుందో చూద్దాం. సో ఇలా థింక్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, earth sign. So right now కూడా మీ ఇద్దరి మధ్య థింగ్స్ అన్నవంత బాగాలేదు. ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్య డిస్టర్బెన్సెస్ అయితే ఉన్నాయి, లేదా మీ ఒపీనియన్ వేరు, మీ పర్సన్ ఒపీనియన్ వేరు. సో ఒకరికొకరికి నచ్చడం లేదు. సో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, తన ట్రూ ఇంటెన్షన్స్ ఏంటి అనేవి చూద్దాం. ఇక్కడ నాకు మీలో ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో ఖచ్చితంగా మీ పర్సన్ మీతో మా ఫ్యామిలీ ఒప్పుకుంటేనే ఈ రిలేషన్షిప్ కంటిన్యూ చేస్తాను, లేదా మా ఫ్యామిలీ నుంచి నాకు ప్రెషర్ వస్తుంది, లేదా మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయితే ఖచ్చితంగా మీ పర్సన్ని వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు చాలా ఇన్ఫ్లుయెన్స్ అయితే చేస్తున్నారు. ఖచ్చితంగా ఇక్కడ థర్డ్ పార్టీ మేజర్గా ఫ్యామిలీ కనిపిస్తుంది. అట్ the same time ఒక పర్టికులర్ ఫ్రెండ్ ఫీమేల్ అలా కూడా కనిపిస్తున్నారు ఇక్కడ. బట్ ఏదేమైనా మీ person right now third party గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు, థర్డ్ పార్టీకి ఇన్ఫ్లుయెన్స్కి ఎక్కువ గురవుతున్నారు. బట్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు, ఎమోషనల్లీ ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతున్నారు. బట్ థర్డ్ పార్టీ అన్నది మీ పర్సన్ ఎంతలా ప్రభావం చేస్తున్నారంటే తను నెక్స్ట్ ఏ డిసిషన్ తీసుకోవాలన్నా మీ పర్సన్ వాళ్ళని అడిగి తీసుకోవడం కానీ, లేదా ఎస్పెషల్లీ ఫ్యామిలీ అయితే చాలా చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు. సో అది తెలియకుండానే మీ పర్సన్కి చాలా బర్డెన్ అవుతుంది. బట్ మీ పర్సన్ ఏం చేయలేని పరిస్థితిలో కూడా ఉన్నారు. తనకి అది కష్టమైనా చేయడం ఫ్యామిలీ ఉద్దేశించి చేస్తున్నారు. Because తను హ్యాపీగా అయితే ఏం చేయట్లేదు. ఈ పెయిన్ నుంచి బయటకు రావడానికి మీ పర్సన్ ఎక్కువగా ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేయడం అలాంటివి చేస్తున్నారు. And four of swords, king of swords and queen of pentacles. Four of swords అంటే ఖచ్చితంగా తను ఏదైతే ఇప్పుడు పెయిన్లో ఉన్నారో దాని నుంచి బయటికి రావడానికి అయితే ట్రై చేస్తున్నారు. మీతో కమ్యూనికేట్ చేయాలని అన్నా బట్ మీ ఇద్దరి మధ్య జరిగిన సంభాషణలు అవ్వచ్చు, లేదా మీ ఇద్దరి మధ్య జరిగిన రీసెంట్ పాస్ట్లో విషయాల వల్ల తను కమ్యూనికేట్ చేయాలా వద్దని జగ్లింగ్ అవుతున్నారు. అండ్ మీ ఇద్దరి మధ్య ట్రస్ట్ ఇష్యూస్ కూడా ఉన్నాయి ఇక్కడ. మీ పర్సన్ మిమ్మల్ని నమ్మకపోవడం, లేదా మీరు మీ పర్సన్ నమ్మకపోవడం.
ఖచ్చితంగా ఇక్కడ ట్రాన్స్పరెన్సీ అన్నది లేదండి మీ రిలేషన్షిప్లో. మీరు ఏదో హైడ్ చేస్తున్నారు మీ పర్సన్ నుంచి, లేదా మీ పర్సన్ మీ దగ్గర నుంచి ఏదో హైడ్ చేస్తూ ఉన్నారు. సో ట్రాన్స్పరెన్సీ అనేది మిస్ అయింది. ట్రస్ట్ ఇష్యూస్, మీరు మీ పర్సన్ మీద ట్రస్ట్ ఇష్యూస్ ఉండుండొచ్చు, లేదా మీ పర్సన్కి మీ మీద ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి రైట్ now. Seven of Swords. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, air sign, or Pisces, Cancer, Scorpio అయి ఉండొచ్చు, వాటర్ సైన్. ఒకసారి టెన్ ఆఫ్ వాండ్స్ని క్లారిఫై చేద్దాం. Four of Pentacles. See, emotionally me person over burden feel అవుతున్నా, తన ఎమోషన్స్ని మోయలేకపోతున్నా, తను ఓపెన్ అప్ అవ్వట్లేదు. తన కెరియర్ మీద ఫోకస్ చేయడం లేదా ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేయడం చూస్తున్నారు. అండ్ ఆ థర్డ్ పార్టీ కూడా మీ దగ్గరికి వెళ్ళనివ్వకుండా లేదా మిమ్మల్ని కమ్యూనికేట్ చేయకుండా మీ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నట్టు అయితే నాకు అనిపిస్తుంది. సో మీ ఫీలింగ్స్ ఏంటి, మీ ఇంటెన్షన్స్ ఏంటి అనేవి కూడా చూద్దాం మీ పర్సన్ గురించి. The Hierophant, Two of Cups, Seven of Wands, me current feelings. మీరు ఖచ్చితంగా మీ పర్సన్కి మీరంటే చాలా చాలా ఇష్టం. మీ ఫీలింగ్స్ అండ్ ఇంటెన్షన్స్ అయితే చాలా పాజిటివ్గా ఉన్నాయి. బట్ మీ పర్సనే చాలా నెగిటివ్ థింకింగ్లో ఉన్నారు. మీరు ఈ రిలేషన్షిప్లో బ్యాలెన్స్ ఉండాలి, స్టెబిలిటీ ఉండాలి అని అయితే ఆలోచిస్తున్నారు. అండ్ సెవెన్ ఆఫ్ వాండ్స్ అంటే ఒక రకమైన డిఫెన్సివ్ ఎనర్జీ. సో ఈ రిలేషన్షిప్లో ఎన్ని అబ్స్టికల్స్ వచ్చినా, ఎన్ని స్ట్రగుల్స్ వచ్చినా నేను ఫేస్ చేస్తాను, నేను ఓవర్కమ్ చేస్తాను అని అయితే అనుకుంటున్నారు. యా, అప్పుడప్పుడు మీరు ఓవర్ థింకింగ్ జోన్లో కూడా వెళ్తున్నారు. బట్ అవన్నీ బ్యాలెన్స్ చేసుకుని ఎప్పటికప్పుడు మీ పర్సన్ మీతో ఎలా బిహేవ్ చేసినా సరే ఈ రిలేషన్షిప్ని నిలబెట్టుకుని ఇక్కడ వరకు రావడానికి మాత్రం మీరే కారణం, ఎవరైతే వీడియో చూస్తున్నారో. Because మీరు ఎమోషనల్లీ కనెక్ట్ అయ్యారో అదే ఫీల్ అవుతున్నారు ఇక్కడ. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ taurus ఎర్త్ సైన్ అయి ఉండొచ్చు, are Pisces water sign అయి ఉండొచ్చు. అండ్ చాలా వాటర్ ఎనర్జీ ఉంది. మీరు ఎమోషనల్లీ చాలా కనెక్ట్ అయిపోతేనే ఎక్కువ వాటర్ ఎనర్జీ అనేది వస్తుంది. Intentions, Two of Pentacles, the Moon and Page of Pentacles. So మీరు కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు అండ్ జగుల్ అవుతున్నారు. ఒక్కొక్కసారి మీకు అనిపిస్తుంది నేను చాలా ఓవర్ స్ట్రెస్ అయిపోతున్నాను, అంతా నేనే చేయాల్సి వస్తుంది రిలేషన్షిప్లో, ఏ చిన్న గొడవ వచ్చినా నేనే మళ్ళీ అంతా సార్ట్అవుట్ చేసుకుని మళ్ళీ సెట్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఒక్కొక్కసారి మీరు వెక్స్ అయిపోతున్నారు. బట్ అగైన్ మీరు ఒక సోల్మేట్ కనెక్షన్లో ఫీల్ అవుతున్నారు కాబట్టి ఈ రిలేషన్షిప్ని వదులుకోవాలంటే మీకు చాలా కష్టంగా ఉంది. సో అందుకే ఇప్పుడు కూడా మీరు ఇంకా రీకన్సిలియేషన్ కోసమే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. Because మీ ఇద్దరి మధ్య టర్మ్స్ అంత బాగాలేదు. ఒకవేళ కంప్లీట్ సెపరేషన్లో లేకపోయినా మళ్ళీ నార్మల్గా ఎప్పుడు మాట్లాడతారు, ఎప్పుడు నార్మల్గా మేము మళ్ళీ ఒకటవుతాము, ఎప్పుడు నార్మల్గా ఉంటాము అనే ఒక థాట్ ప్రాసెస్లో కూడా మీరున్నారు. సో మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటనేది చూద్దాం. Again six of cups. Me person కూడా రీకన్సిలియేషన్ గురించి అయితే ఆలోచిస్తున్నారు. చూద్దాం action cards. The Hermit, the Star and the Sun. Yes, but కొంచెం గ్యాప్ తీసుకుని అయితే కమ్యూనికేట్ చేయడం అయితే జరుగుతుంది. Because the hermit అంటే క్లారిటీ తెచ్చుకోవడానికి అయితే చాలా చాలా డీప్ థింకింగ్లో అయితే ఉన్నారు. బట్ ఏదైతే మీ గురించి ఆలోచిస్తున్నారో పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు. Because the Star with the Sun. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ సింహరాశి అయి ఉండొచ్చు, leo ఫైర్ సైన్. తనకు కొన్ని భయాలు ఉన్నాయి. బట్ ఏ భయాలు ఉన్నా సరే యాక్షన్ తీసుకోవాలా వద్దా అనే స్టేట్ నుంచి తీసుకుంటారు. థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ నుంచి బయటకు వచ్చాక తీసుకుంటారు. Because right now నేను ఆల్రెడీ చెప్పాను మీ పర్సన్ ఒకరు ఇన్ఫ్లుయెన్స్లో ఉన్నారు అని. సో అందుకే ఈ గ్యాప్ ఎప్పుడైతే తనలో తను చాలా డీప్ థింకింగ్లోకి వెళ్తారో అప్పుడు తనకు ఒక క్లారిటీ, ఒక ట్రూత్ అన్నది తెలుస్తుంది. అప్పుడు తను సాలిడ్ యాక్షన్ అయితే తీసుకుంటారు. So the Star with the Sun card and Six of Cups, ఖచ్చితంగా మీ పర్సన్ మీ రిలేషన్షిప్ కావాలి అనుకుంటారు అండ్ యాక్షన్ అయితే తీసుకుంటారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ virgo ఎర్త్ సైన్ అయి ఉండొచ్చు, are Aquarius air sign అయి ఉండొచ్చు. సో రిలేషన్షిప్ అవుట్కమ్ ఏంటో చూద్దాం. Chariot, Three of Wands and Ace of Cups. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ cancer వాటర్ సైన్ అయి ఉండొచ్చు. సో థింగ్స్ అనేవి స్లోగా మూవ్ అవుతాయి. బట్ ఇక్కడ నాకు మేజర్ మేజర్ రీకన్సిలియేషన్ కనిపిస్తుంది. ఖచ్చితంగా వెరీ వెరీ సూన్ మీరు ఇద్దరు మళ్ళీ మాట్లాడుకుంటారు, ఓపెన్ అప్ అవుతారు. ఖచ్చితంగా రిలేషన్షిప్లో అప్గ్రేడ్ అనేది కనిపిస్తుంది. ఒకసారి క్లారిఫై చేద్దాం.
Queen of Cups, the World. ఇక్కడ మీలో కొంతమంది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉండుండొచ్చు, లైక్ డిఫరెంట్ సిటీస్, స్టేట్స్ ఆ కంట్రీస్. ఎప్పుడైతే మీరు ఇద్దరు ఎక్కువగా ఒకరినొకరు మిస్ అవుతారో అప్పుడు ఆటోమేటిక్గా మీలో ఎవరో ఒకరు యాక్షన్ తీసుకుంటారు, because mutual energy. And me person కూడా ఇప్పుడు యాక్షన్ తీసుకుంటారు, ఖచ్చితంగా యాక్షన్ కార్డ్ ఉంది కాబట్టి. Then మీ ఇద్దరి మధ్య థింగ్స్ అన్నవి స్లోగా ముందుకు వెళ్తాయి. ఖచ్చితంగా మీ పర్సన్ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ నుంచి బయటకు వస్తారు. ఖచ్చితంగా థర్డ్ పార్టీని దూరం పెట్టే ఇక్కడ మీతో రిలేషన్షిప్ అనేది కంటిన్యూ అవుతుంది. సో యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటో చూద్దాం. Queen of Swords, the Empress and Ace of Wands and Knight of Pentacles. So be stubborn. మీకు ఏది కావాలో దానికే స్టిక్ అయి ఉండండి. మీ సెల్ఫ్ రెస్పెక్ట్ని దేనికోసం పక్కన పెట్టొద్దు. ఖచ్చితంగా న్యూ బిగినింగ్, న్యూ ఆపర్చునిటీస్ అయితే కనిపిస్తున్నాయి. కెరియర్ అవ్వచ్చు, రిలేషన్షిప్ అవ్వచ్చు. బట్ ఎప్పుడు మీరు మీ సెల్ఫ్ రెస్పెక్ట్ని పక్కన పెట్టకుండా మీరు మీ దాని మీద ఫోకస్డ్గా ఉన్నప్పుడే ఇది జరుగుతుంది. సో ఎప్పుడైనా సరే మీకు ఎంతవరకు వాల్యూ ఇవ్వాలో అంతకన్నా తక్కువ ఎవరైనా ఇస్తే దాన్ని యాక్సెప్ట్ చేయకండి. ఓకే, మీరు దేనికి వర్తబుల్లో దాన్ని మీరు యాక్సెప్ట్ చేయండి. సో రొమాంటిక్ లవ్ మెసేజెస్ చూద్దాం. Religious factors. Your love life is influenced by your religious upbringing and spiritual path. So మీలో కొంతమందికి రిలీజియస్ ఫ్యాక్టర్స్ మీ రిలేషన్షిప్ని ఎఫెక్ట్ చేస్తూ ఉన్నాయి. మేబీ వేరే క్యాస్ట్ అయి ఉండొచ్చు, లేదా రిలీజియన్ వేరే అయి ఉండొచ్చు. And give your relationship a chance. Or మీరు పెరిగిన వాతావరణం వాల్యూస్ వేరు, మీ పర్సన్ పెరిగిన వాతావరణం వాల్యూస్ వేరు. సో ఎవరైతే రిలేషన్షిప్కో ఛాన్స్ ఇవ్వాలనుకుంటున్నారో ఇక్కడ message yes, give your relationship a chance, work on your partnership. So ఇద్దరిలో మిస్టేక్స్ ఏంటి, ఎవరు ఎక్కువ తప్పు చేస్తున్నారు ఏంటి అన్నది అన్నీ సరి చూసుకుని ఒక రిలేషన్షిప్ ఛాన్స్ ఇవ్వాలి అనుకుంటే ఇవన్నీ ఫస్ట్ మీరు చూసుకున్న తర్వాత మీరు రిలేషన్షిప్కి ఇంకో ఛాన్స్ ఇవ్వండి. ఫస్ట్ ఎవరు మిస్టేక్ చేస్తున్నారు, ఎక్కడ చేస్తున్నారు అని. Let go of control issues, allow the situation to unfold naturally. So ఒకరినొకరు కంట్రోల్ చేస్తున్నారు లేదా ఇది జరగాలని ఖచ్చితంగా డిమాండ్ చేస్తూ ఉంటే let go. అలాంటి let go చేయండి. మీకు ఏదైతే కావాలో అది న్యాచురల్గా విష్ చేయండి, అది మీ దగ్గరికి న్యాచురల్గా వచ్చేలాగా చూసుకోండి. And let your friends help you, ask for and accept support from others. So ఎవరైనా ఫ్రెండ్స్ హెల్ప్ తీసుకోవాలి అని అనుకుంటే తీసుకోవచ్చు. And codependency, addictions are affecting your romantic life. Yeah, కొంతమంది మీరు కోడిపెండెన్సీలో అయితే ఉన్నారు అంటే మీ పర్సన్ లేకపోతే నేను లేను, ఇంకా నాకు లైఫే లేదన్నట్టు బిహేవ్ చేస్తూ ఉంటే అవతల పర్సన్ మనం లోకు అయిపోతూ ఉంటాం. సో అది ఒక రకమైన హెల్దీ ఎన్విరాన్మెంట్ అయితే కాదు. ఇద్దరికి ఇద్దరు సపోర్ట్గా ఉన్నప్పుడు అది వేరు, బట్ ఒకరు తక్కువ ఉండి ఒకరు ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తూ ఉంటే ఖచ్చితంగా రిలేషన్షిప్లో మీకు చాలా డిస్టర్బెన్సెస్ అయితే వస్తాయి. ఆ కోడిపెండెన్సీ రాకుండా చూసుకోండి. సో ఇదన్నీ మీ రీడింగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.